హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు నల్ల చందువాతో గ్రేవీ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి చికెన్ కానీ మటన్ కానీ ఎందుకు పనికిరాదు ఈ కర్రీ ముందు, టేస్ట్ అయితే అంత బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఈ కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ ఒక మూడు చందువాలను అయితే తీసుకున్నానండి. ఒకసారి నేను మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా అయితే ఉంటాయి ఈ చందువా చేపలు అయితే. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఈ విధంగా క్లీన్ చేసుకొని చక్కగా ముక్కలు అయితే ఇలా కట్ చేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక పక్కన పెట్టి ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే వేయండి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా ముక్కలకైతే పట్టించండి వీటిని. ఇప్పుడు వీటిని అయితే ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మసాలా ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ అయితే ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ఇలా మిక్సీకి అయితే వేసుకోండి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోండి, మీడియం సైజు సరిపోతుంది. ఇలా పేస్ట్గా పట్టాం కదా. ఇప్పుడు స్టవ్ పై ఒక కళాయి పెట్టి అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేయండి. ఇంచుమించుగా ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేయండి. వేసిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకుని ఇలా వేయించండి. ఎర్రగా వేగాలి ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే. ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేయండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ వేసేటప్పుడు కొంచెం చూసి వేయండి, ఎందుకంటే ఆల్రెడీ మనం చేప ముక్కల్లో వేసాం కదా. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ధనియాల పౌడరు, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర పౌడరు, ఒక పావు స్పూన్ గరం మసాలా పౌడరు వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. చేప ముక్కలను వేసి ఒక్కసారి ఇలా జస్ట్ కలపండి, మరీ ఎక్కువగా గరిటె పెట్టి కలపొద్దు, ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ వేయండి. నేను మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి వేసాను. ముక్కలు మునిగేంత వరకు ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మనం ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి ఈ కూరనైతే. ఇదిగో చూసారా, ఈ విధంగా కూర ఉడుకుతూ ఉంది కదా. ఈ టైంలో స్టవ్ మీడియం ఫ్లేమ్ పెట్టి మూత పెట్టండి. మీకు ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనకి కర్రీ అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇంకొంచెం వాటర్ ఉంది. ఇది కూడా దగ్గరికి అయితే మనకి కూర అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు అయితే కూర ఉడకనిద్దాం. మీకు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేయండి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో రుచికరమైనటువంటి నల్ల చందువాతో కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మేమైతే సందువా అంటాము, చాలామంది చందువా అంటారు కదా. ఏ పేరుతో పిలిచినప్పటికీ ఈ నల్ల చందువా కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.